హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే చూడండి, తప్పనిసరిగా పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇందులో మంచిగా యూ మేము మీషోలో తెప్పించుకున్నాము ఈ బొమ్మ. చక్కగా బాత్రూంలో కానీ కిచెన్లో కానీ పెట్టడానికి మీకు కూడా నచ్చుతుంది అనేది మాకైతే బాగానే అనిపించింది. ఏదంటే అది తెప్పించుకుంటున్నాం కదా మీషోలో, అందుకనే ఇలాంటి వీడియోలు మనం చేసామంటే మనకు తెలుస్తుంది, వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇది తెప్పించుకోవాలా వద్దా అని. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది బాగుంది చాలా. కత్తులు కానీ లేకపోతే లైటర్లు కిచెన్లో అయితే కత్తెరలు వేసుకోవటానికి బాగుంది. ఇంకా బాత్రూంలో కూడా బ్రష్లు పేస్ట్లు అన్నీ పెట్టుకోవటానికి బాగుంది. ఆ వెనకంతా కూడా చక్కగా ఇగో అది స్టిక్కర్ లాగా ఇచ్చాడు, అది అంటించుకోవడమే, వద్దనుకుంటే తీసేయచ్చు అంతా. మళ్ళీ బాగుంది, చాలా బాగుంది బొమ్మ, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకున్నా. బాగుంది కదా, చాలా బాగుంది కదా. కత్తెరలు వేసుకోవచ్చు, కత్తిలు ఇట్లా కిచెన్ రూమ్లో అంటించుకుంటే బాగుంది. ఇది చక్కగా పనికొస్తుంది. ఇట్లా మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియో వల్ల అని ఈ వీడియో పెడుతున్నా. తప్పనిసరిగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఇది మీషోలో ఇగో ఎక్కడికక్కడ ఓపెన్ చేసేసుకుని కడిగేసుకోవచ్చు మనం చక్కగా. సర్ఫ్తో కడిగేసుకుని మళ్ళీ అంతా ఫిట్ చేసేసుకుని స్టిక్ చేయొచ్చు. అది స్టిక్కర్ లాగా ఇచ్చాడు, అందుకనే నాకు ఇది చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని ఈ వీడియో పెట్టిన. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది కదా వీడియో, అంతే. Please like friends.